ఈరోజు మేమైతే మ్యారేజ్ డెకరేషన్ చేయడానికి అయితే ఒక పెద్ద హోటల్ అయితే వెళ్తున్నాము. సో పదండి మీకు చూపిస్తా. ఎంత పెద్ద హోటల్ అంటే విఐపి అనమాట.
చూసేకి అగిరవు మధురు ఉంటాడే నా సామే.
ఈ హోటల్ వచ్చేసి కువైట్లోనే అతి పెద్ద వాటిలో అయితే ఇది ఒకటి అనమాట. చూడండి చూపిస్తా మీకే. ఇది వచ్చేసి ఆ హోటల్ పేరు అనమాట, ఆల్ కోట్ beachhotel అనమాట. పక్కనే బీచ్ ఉంటుంది, సూపర్ గా ఉంటది. ఆ బీచ్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఈ లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకైతే పర్మిషన్ ఉండాలా, ఎవరైతే వాళ్ళైతే లోపలికి వెళ్ళలేరు. మనకైతే లోపల మన కువైట్ వాళ్ళు అయితే మ్యారేజ్ వాళ్ళే బుక్ చేస్తున్నారు కాబట్టి సో మనకైతే ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు. చూసా కదా, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి.
తీసుకో పూలు ఎత్తు పైకి. ఓకే
ఇంకోటి ఏంటంటే మనకు లోపలికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మన బతాక్ అయితే ఐడి అయితే ఉండాలి, లేకపోతే లోపలికి అయితే పంపారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ప్రతి సంవత్సరం ఇలా చేంజ్ చేస్తానే ఉంటారు. వీళ్ళంతా ఈ హోటల్కి సంబంధించిన ఫ్యామిలీ అనమాట. నేనైతే చాలా సార్లు వెళ్ళా. చూడండి మీకు చూపిస్తా ఎంత హోటల్ మొత్తం బంగ్లా ఉంటున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అనమాట. సో ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. ఇంకా మా కస్టమర్ ఏమొచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అయితే బుక్ చేస్తుంది రూమ్.
పా
చూపిస్తా పదండి మీకు రూమ్ కూడా ఎలా ఉంటుందో. సో లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను లిఫ్ట్ లో. ఇతను మీకు తెలుసు కదా మా ఫ్రెండ్, ఇటు డ్రైవర్ తో పాటు ఇతను ఫారెస్ట్ ఇండియాలో ఫ్లవర్ డిజైన్ కూడా చేశాడంట.
ఫస్ట్ ఫ్లోర్
సో అతను కూడా తీసుకెళ్తాను చూడండి.
మనకు రూమ్ నెంబర్తో పాటు కార్డు కూడా ఇచ్చాడు, అదే మనం స్కాన్ చేస్తాం కదా. సో ఇది ఐడి అనమాట. ఇంకా కోవిడ్ వాళ్ళు ఇంకా రాలా, మనం డిజైన్ చేసిన తర్వాత తర్వాత అయితే వస్తారు. మన రూమ్ దగ్గరికి వచ్చాము.
ఇంకా లోపలికి అయితే డోర్ చేసి వెళ్ళిపోయాము. చూడండి ఇదే అనమాట పెళ్లి కూతురు కుర్చీ. సో ఇక్కడంతా మనం డెకరేషన్ చేయాలా. మీకు చూసేనికి చిన్న హాలు చిన్న రూమ్ గా కనిపించవచ్చు, కానీ వెరీ కాస్ట్ అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి లొకేషన్ చూపిస్తా చూడండి ఎంత హైలైట్ గా ఉంటుందో. వీళ్ళు ఇంత అమౌంట్ పెట్టి కూడా ఇలాంటి లొకేషన్ కోసమే అమౌంట్ అయితే పే చేస్తారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా అంత లొకేషన్ అయితే బాగుంటది. సో అందుకోసమే వీళ్ళు అమౌంట్ అయితే పే చేస్తారు.
అబ్బా ఫీలింగ్ ఏంది ముందు, ఫీలింగ్ ఏంది?
ఎక్కడ ఉండిపోవాలని ఎక్కడ ఉండిపోవాలని.
భలే ఉన్నది కదా లొకేషన్.
నిజంగానే అక్కడి నుంచి చూస్తా అంటే అక్కడే ఉండిపోవాలా అనే ఫీలింగ్ అయితే కంపల్సరీగా వస్తుంది ఎవరికైనా. సో మనం ఇంత కాదు, మనం వర్క్ కోసం వచ్చినా కాబట్టి వర్క్ కంపల్ చేసి వెళ్ళిపోవాలా. మనమైతే ఎక్కడికి వెళ్ళినా కానీ నీట్గా ఉండాలి, ఎందుకంటే కోటోళ్ళు తిడతారు ఎక్కడైనా మరకబడినా కానీ ఒప్పుకోరు కాబట్టి. సో కింద ఏమన్నా మనం వేసుకునేదానికి అయితే మొత్తం ప్లాస్టిక్ అయితే పరిచేసా. ఇక్కడనమాట పెళ్ళిళ్ళు కానీ ఎంగేజ్మెంట్ కానీ అలాగే ఫంక్షన్లు కానీ ఏం చేసుకోవాలన్నా కానీ ఇలాంటి చిన్న చిన్న రూమ్ లో బుక్ చేసుకొని అయితే వాళ్ళైతే ఫంక్షన్ చేసుకుంటారు. ఇందులో రూమ్ బుక్ చేసుకుంటే మినిమం ఎంత లేదన్నా కానీ ఐదు వందలు ఆరు వందలు ఆ టైప్ ఆఫ్ ఉంటాయన్నమాట, తక్కువలో అయితే ఉండవు. అంత రిచ్ అనమాట ఈ హోటల్. సో మనం చూద్దామండి లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఒక విషయం తెలుసా, మనం కానీ కరెక్ట్ టైంకి వాళ్ళకి కానీ అందజేయకపోయా అనుకో డెకరేషన్, మన పైన కేసు వేస్తారు, మనం తిడతారు, మనల్ని అరుస్తారు, ఏమైనా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి రైట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు ఫోటోలో ఎలా ఉంటుందో అలా చేయకపోతే కంపల్సరీ మన అమౌంట్ అయితే ఎవరు, ఎందుకంటే మేము చెప్పినట్టు చేయలేదని వాళ్ళు అమౌంట్ కూడా కట్ చేస్తారు. సో అంత కేర్ఫుల్ గా అంత క్లారిటీగా చేయాలి వాళ్ళకు. ఒక మాటలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలి. వాళ్ళు అంత కేర్ తీసుకుంటారు ఇలాంటి ఫంక్షన్లకైతే.
నిజంగా ఇలాంటి ఫంక్షన్లకి, ఇలాంటి హోటల్కి వెళ్ళాలంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వెళ్తామా వెళ్ళామా అని ఒక కోరిక ఉంటుంది కదా. సో ఇలాంటి వెళ్ళినప్పుడు ఫంక్షన్లో నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ వాటికి కావాల్సిన ఫ్లవర్స్ అనమాట. సో మనం ఏ ఫ్లవర్స్ ఒకటి తక్కువైనా కానీ వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఏ ఫ్లవర్స్ కావాలో ఆ ఫ్లవర్స్ కంపల్సరీగా మనం పెట్టాల్సిందే అక్కడ. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ కు ఇండియా ఫ్లవర్స్ కు చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇక్కడ వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్ని అనమాట. ఇక్కడ అనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చునేది. సో ఏదో నాకు తెలిసినంతలో మీకు తెలియజేయాలని అయితే ఈ వీడియో చేశా. లాస్ట్ వరకు కూర్చారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందు కలుద్దాం. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.